గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలు తీవ్రమైన ఇబ్బందులకు గురి అయింది. ఎస్సీ కార్పొరేషను, ఎస్సీ ఎస్టీలపై దాడులు తదితర అంశాలపైన వైసీపీ పార్టీ పూర్తిగా అన్యాయం చేసిందనే ఒక ఆలోచనతోటి, కార్పొరేషన్లు మూతపడినాయన్న ఒక దృక్పథంతో తిరిగి యావత్ ఎస్సీలందరూ కలిసి టీడీపీ పార్టీకి బ్రహ్మరథం పట్టడం జరిగింది, ఎస్సీలందరూ కలిసి. అయితే ఈ సందర్భంలో మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఎట్లుందంటే కేవలం ఓటు వరకే కానీ లబ్ధి పొందడంలో కానీ వారికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వాలు, ఈ టీడీపీ ప్రభుత్వంలో కూడా మరి పూర్తిగా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఉదాహరణకు మొన్న జరిగినటువంటి సంఘటనలో ఎస్సీ ఎస్టీల పైన అనేకులపై దాడులు జరుగుతున్నాయి. దాడులు జరిగినా కూడా మరి పట్టించుకున్న పాపాన పోలేదు. ఉదాహరణకు గతంలో బంగినాగా అనే ఒక టీడీపీ కార్యకర్తగా ఉన్నటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని, మేడం గారిని, సతీమణి అయినటువంటి మేడం గారిని కూడా ఏదో దుర్భాష ఆడినారని చెప్పేసి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, ఇంతకుముందు గతంలో వాళ్ళు ఆ దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డాడన్న సందర్భంలో ఇక్కడ నుంచి అనంతపురం నుంచి ఒక పురుగుల మందు తాగడం జరిగింది బంగినాగర్. మరి పాదయాత్ర వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా నారా లోకేష్ గారికి ఒక రిప్రజెంటేషన్ చేశాం. ఏమంటే నారా లోకేష్ గారికి చెప్పి ఇట్లా ఫలానా విషయం జరిగింది ఇక్కడ అనంతపురం జిల్లాలో ఎస్సీలకు ఇట్లా జరిగింది, దీనివల్ల ఇట్లా చేసిందని చెప్పినప్పుడు మేము తప్పకుండా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎస్సీలందరికీ మంచి ప్రాధాన్యత ఇస్తాము, తప్పకుండా వారికి న్యాయం చేకూరుస్తాం అన్నటువంటి సందర్భం చెప్పడం జరిగింది ప్రభుత్వం రాకముందు కూడా. అలాగే నాగాపైన ఉన్నటువంటి కేసులను తీసివేస్తాం, నాగాపైన ఎటువంటి కేసులు లేకుండా రద్దు చేస్తాము మేము అని చెప్పి మాట్లాడడం జరిగింది. సరే, ఆయనకు ఏదన్నా సహాయం చేయకపోయినా పార్టీ యొక్క అంతర్గత విషయాలని చెప్పి మేము ఊరికనే ఉన్నాం. అయితే మళ్ళీ తిరిగి మన వెంకటేష్, అంబేద్కర్ నగర్ వెంకటేశ్వర ఆయన మళ్ళీ పార్టీలో, టీడీపీ పార్టీలో నాకు న్యాయం జరగడం లేదు, నాకు అన్యాయం జరిగింది, నా పరిస్థితి ఘోరంగా ఉంది అని చెప్పుకొని మరి వాపోయినటువంటి పరిస్థితుల్లో కూడా పార్టీ మరి ఇలాంటి సంఘటనలు ఎస్సీలకు జరుగుతానేటువంటి సందర్భంలో మేమంతా కలిసికట్టుగా వచ్చి ఒక దళిత సంఘాల నేతలుగా దళిత సంఘాలన్నీ కలిసి మేము ఒక చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఒక ప్రతిపాదన తమ మీడియా ద్వారా మేము చెప్పదలుచుకున్నాం. అయితే మా పరిస్థితులు ఆలోచన చేయండి, మాకు కూడా న్యాయం చేయండి. మా వాళ్ళు చాలా సహాయం చేశారు గత ప్రభుత్వంలో. మరి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకే అన్యాయం జరుగుతూ ఉంటే, మరి పార్టీలు సానుభూతి పరులైనటువంటి మిగతా వాళ్లకు, సానుభూతి పరులు ఉన్న వాళ్ళందరూ కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము పెద్దలైనటువంటి మరి పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు గారికి మేము విన్నవిస్తున్నాం పత్రిక ద్వారా. ఖచ్చితంగా మా ఎస్సీలకు అన్నిటికీ న్యాయం జరగాలి. ఏదైతే మరి ప్రభుత్వానికి ఏదైతే ఒక రిప్రజెంట్ చేశారో వాళ్ళందరికీ తక్షణమే న్యాయం చేసి వాళ్ళను కుటుంబాలు కానీ వారి స్థితిగతులన్నీ ఆలోచన చేసి వెంటనే మాకు న్యాయం చేయవలసిందిగా మేము ప్రభుత్వానికి, మరి వ్యక్తిగతంగా పార్టీకి కూడా మేము దళిత సంఘాలుగా మేము అని చెప్పదలుచుకున్నాం అనేది మేము మీడియా ముందు వాళ్ళకి తెలియజేస్తున్నాం. జై భీమ్.